దేవీపట్నం ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని రంపచోడవరం అడిషనల్ DMHO ప్రకాష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. ఆసుపత్రిలో రికార్డును తనిఖీ చేసి వైద్యాధికారులకు చేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి ఏటీడీఏ ద్వారా ఏర్పాటు చేసిన అంబులెన్స్ను పరిశీలించారు. అనంతరం అంబులెన్స్ సేవలను ప్రారంభించారు. కార్యక్రమంలో డాక్టర్ డేవిడ్, డాక్టర్ సరస్వతి మరియు వైద్య అధికారులు పాల్గొన్నారు.
అవును, తెలుసు తెలుసు. కాదు, అది ఆ పేపర్లో వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు అని అంటున్నా.
అది పై బాగా ఫుల్ ట్యాంక్ అయితేనే లీక్ అవుతుంది సార్. మామూలుగా నార్మల్గా పోస్తే అవ్వట్లేదు సార్.
ఆ, నీకు ఎంత ఇస్తారు కూపన్లు మరి?
నెలకు వచ్చి వంద లీటర్లు ఇస్తున్నారు సార్.
అంటే ఎన్ని, ఐదు పది లీటర్ కూపన్లే కదా?
అవును సార్.
ఉమ్, సరే.